హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక ఆధార్ కార్డు ఉన్న వారందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆధార్ సంబంధిత సేవలను మరింత సులభతరం చేయటానికి భారత ప్రభుత్వం కొత్త మొబైల్ అప్లికేషన్ను ప్రారంభించడానికి సన్నాహాలు చేస్తుందని మీకు తెలుసా? అవును, దీనిని యుఐడిఏఐ అభివృద్ధి చేస్తుంది. దీని ద్వారా పౌరులు త్వరలో వారి స్మార్ట్ ఫోన్ల నుంచి నేరుగా ఆధార్ సంబంధిత పనులను సులభంగా చేసుకోవచ్చు. ఈ యాప్తో వినియోగదారులు ఇకపై ఆధారు సేవా కేంద్రాలను సందర్శించాల్సిన అవసరమైతే లేదు, లేదా చిన్న మార్పులు లేదా దిద్దుబాట్ల కోసం పొడవైన క్యూలో నిలబడాల్సిన అవసరం కూడా లేదు. ఇక నివేదికల ప్రకారం ఈ యాప్ ఈ సంవత్సరం చివరి నాటికి ప్రారంభించే అవకాశం అయితే ఉంది. అయితే దీని ప్రారంభానికి సంబంధించి ఇంకా అధికారిక సమాచారం విడుదల కాలేదు. ఈ ఆధార్ అనేది మీ ఆధార్ కార్డు డిజిటల్ వర్షన్ అని గమనించాలి. దీనిని మీరు మీ ఆధార్ నెంబరు, ఓటీపీ ధృవీకరణ ఉపయోగించి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది ప్రతి చోట ఫిజికల్ కార్డు వలె పనిచేసే చెల్లుబాటు అయ్యే గుర్తింపు పత్రం. అయితే కొత్త మొబైల్ అప్లికేషన్ ఈ ప్రక్రియను చాలా సులభతరం చేస్తుంది, మరింత సురక్షితంగా చేస్తుంది. ఈ అప్లికేషన్తో మీరు మీ పేరు, పుట్టిన తేదీ, చిరునామా, ఇతర వ్యక్తిగత సమాచారాన్ని మీ మొబైల్ ఫోన్ నుండి నేరుగా ఎటువంటి పేపర్ వర్క్ లేకుండా లేదా పొడవైన క్యూలలో నిలబడకుండా సులభంగా అప్డేట్ చేసుకోవచ్చు. ఇక కొన్ని ఇటీవలే నివేదికలు ఈ యాప్లో artificial intelligence, face ID authentication వంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉండవచ్చని సూచిస్తున్నారు. దీనివలన యాప్ ఇంటర్ఫేసు సురక్షితంగా ఉండటమే కాకుండా యూజర్ ఫ్రెండ్లీగా కూడా ఉంటుంది. సమాచారం ప్రకారం మీరు ఇప్పుడు వేలిముద్ర, ఐరిస్ స్కాన్ల వంటి బయోమెట్రిక్ అప్డేట్ కోసం ఆధార్ సేవా కేంద్రాలను మాత్రమే సందర్శించాలి. మీరు మీ ఇంటి నుండే మీ మొబైల్ ఫోన్ని ఉపయోగించి ఇతర అప్డేట్స్ చేసుకోవచ్చు. ఇక కొన్ని నివేదికలు ఈ యాప్ను వివిధ ప్రభుత్వ డేటాబేసులకు నేరుగా లింకు చేస్తాయని, అంటే వినియోగదారుల అవసరమైన పత్రాలు ఆటోమేటిక్గా ధృవీకరించబడతాయని సూచిస్తున్నాయి. మద్దతు ఉన్న పత్రాలలో జనన ధృవీకరణ పత్రాలు, పాన్ కార్డులు, పాస్పోర్ట్లు, డ్రైవింగ్ లైసెన్సులు, రేషన్ కార్డులు, అలాగనే విద్యుత్ బిల్లులు ఉండవచ్చని, ఇది వినియోగదారులు వ్యక్తిగత పత్రాలను విడిగా అప్లోడ్ చేయాల్సిన లేదా సమర్పించాల్సిన అవసరాన్ని తొలగిస్తుంది.